అందరికీ నమస్కారం. నిన్న నీటిపారుదల శాఖ కాదు, నేను నోటిపారుదల శాఖ అనిపించుకునే అంబటి రాంబాబు ఉరఫ్ కాంబాబు ఉరఫ్ రంబల్ రాంబాబు గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా అవాకులు చవాకులు పేలాడు చంద్రబాబు గారి మీద, అలాగనే మా నాయకుడు లోకేష్ గారి మీద. ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా నిన్న మాత్రం వాస్తవాలు మాట్లాడాడు. ఎందుకంటే లోకేష్ గారిని ఉద్దేశించి రాజకీయాల్లో ఎంటర్టైన్ చేయడానికి ఒక బఫూన్ కావాలి, అది లోకేష్ గారు అన్నారు. ఈ రాష్ట్రం మొత్తం కూడా తెలుసు, బఫూన్ గా రాజకీయాల్లో ఉండి ఎంటర్ చేసే బఫూన్లు ఎవరైనా ఉన్నారంటే అది వైసీపీ పార్టీలో, అది అంబటి రాంబాబు ఫస్ట్, సెకండ్ రోజా అనేది. అంబటి రాంబాబు అనేవాడు డాన్స్ వేయడానికి, అలాగనే అన్ని రకాలుగా యూత్ కాడి నుంచి ముసలోళ్ళ దాకా ఎంటర్టైన్ చేసే వ్యక్తి బఫూన్ ఎవరంటే రాజకీయాల్లో ప్రజలను ఎంటర్ చేసే వ్యక్తి ఎవరు ఆ బఫూన్ అంటే అంబటి రాంబాబు అని రాష్ట్రం మొత్తం కూడా ఏకగ్రీవంగా అనుకుంటది. దీన్ని బట్టే రాంబాబు మరొకసారి బఫూన్ అని చెప్పుకోవచ్చు. ఇంకపోతే రాంబాబు చాలా చాలా మాట్లాడాడు నిన్న. ఏం మాట్లాడాడు వచ్చేటప్పటికి లోకేష్ గారి గురించి ఒక్కసారి కూడా గెలవలేదు, ఒక్కసారి కూడా గెలవలేదు అది ఇదని చెప్పి మాట్లాడాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి అబ్బాయి ఉందని అన్నాడు. లోకేష్ గారు ఒక రకంగా ఎప్పుడు ఒకసారో రెండుసార్లు గెలిచిన నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయి ఉండొచ్చు. ఆయన ముఖ్యమంత్రి గారు అబ్బాయి. మరి మీరేం చేశారు రా ముండల్లారా? మీ రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు విజయమ్మ గారిని వైజాగ్లో పెట్టి మా లోకేష్ గారన్నా 4,000 5,000 తోటి ఓడిపోయారు. కొత్తగా వచ్చి ఎప్పుడు గెలవని నియోజకవర్గం కాబట్టి వైజాగ్లో నిలబెట్టి దగ్గర దగ్గర 1.5 లక్షల ఓట్ల తేడాతోటి ఓడిపోయారుగా. మరి మీ తలలు ఎక్కడ పెట్టుకుంటారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. ఇక వచ్చేటప్పటికి ఏది పడితే అది మాట్లాడతాం, మీరు కన్నీరు గారుస్తారు, మేము మాట్లాడితే అది ఇదనే మాట్లాడు నా కొడక, ఈసారి మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటాం అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఊరుకుంటాం అనుకుంటున్నావా? అరే బురదలో దొర్లాడే పంది, పంది జోలు ఎందుకని అందరూ ఊరుకుంటారు. నీకు పందికేం తేడా లేదు. బురదలో పంది దొర్లాడితే ఎవరైనా సరే పంది ఆడుందంటే పక్కకు పోతుంటారు జనాలు. అంతేగాని నువ్వేదో పెద్ద పోటుగాడు అని కాదు, పెద్ద ఇదని కాదు. నీ గురించి ప్రజలందరూ కూడా చీకొట్టుకుంటున్నారు. నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఏందో కూడా నీకు తెలియదు. నీ పేరేంది హైదరాబాద్ లో? రంబల్ రాంబాబు. రంబల్ రాంబాబు అని మీడియా వర్గాలన్నిటి కూడా పిలుచుకునేది అంబటి రాంబాబా, రంబల్ రాంబాబు అంటారు. దీన్ని బట్టి నువ్వు అందరికి నీ బురద అందరికి పోస్తానంటే ఎవరైనా నమ్మేవారు లేరు, ఇంకోటి లేరు. ఎస్, నిజంగా ఆత్మాభిమానం ఉంది కాబట్టి, నిజంగా ఆడవాళ్ళని పెట్టి రాజకీయాలు చేసే వాళ్ళని ఏమంటారు? కొజ్జాలు అంటారు. సారీ, ఇప్పుడు ఆ భాషను ఉపసంహరించుకున్నా. ఒక రకంగా ఆడాలని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే వాళ్ళని మూడో జాతి నాలుగో జాతి అంటారు కదా, ఆ జాతి మీరు. ఒక రకంగా చెప్పాలంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడితే అర్థం పర్థం లేని మాటలు, అర్థం పర్థం లేని ఇది. నువ్వు పచ్చ కామెరలోడికి లోకం పచ్చగా ఉన్నట్టు శాసనాలు కూడా ఉన్నాయి. నియోజకవర్గంలో ఇంత పెద్ద వ్యక్తి పుట్టితే ఆ చరిత్ర కూడా నువ్వు తెలియనంటే ఈయనేదో నియోజకవర్గాన్ని ఉద్ధరిస్తాడంట ఈ ముండమోపి. ఏం ఉద్ధరిస్తావు నువ్వు? ఏం ఉద్ధరిస్తావు అంటున్నా. నియోజకవర్గంలో ఉన్న గొప్ప వ్యక్తుల గురించి కూడా తెలుసుకునే ఇది లేదు. ఏ కాడికి సంజన గురించి, సుకన్య గురించి కాన్సన్ట్రేషన్ తప్పితే నియోజకవర్గంలో పెద్దలు ఎవరు, అక్కడ ఎవరు, వాళ్ళ హిస్టరీ ఏంది కనుక్కున్నావు? ఏ రోజన్నా కూడా ఇంకా పెద్ద మాట్లాడుతున్నావు. ఏం చెబుతున్నావు? అక్కడ ఉన్న మా సీనియర్ పార్టీ నాయకులకి ఆ లోకేష్ గారికి చెప్పాలి కదా, లోకేష్కి చెప్పాలి కదా, అది ఇదని చెప్పి మాట్లాడుతున్నావు. మరి నీకేం ఏడ్చిందిరా ముండా? సొంత బాబాయిని లేపేశాడు, అలాగనే రాష్ట్రంలో అమరావతిని నాశనం చేశాడు, చేసే అన్ని వినాశకారణ పనులే. అరే తప్పురా బాబు అని చెప్పి నీ సైకో ముఖ్యమంత్రికి అయినాడని చెప్పారా మీరందరూ? ఏ రోజన్నా చెప్పారా? ఈ రోజు పెద్ద మాట్లాడుతూ ఉంటారు ఒక్కొక్కడు. ఏ రోజైనా సరే మా నాయకులు లోకేష్ గారు మాట్లాడింది 100కు 200% కరెక్ట్ కాబట్టి వింటున్నారు. మీరేం చేస్తున్నారు? అతను చేసే తప్పులన్నీ కూడా సమర్థిస్తా భజన కొడుతున్నారు. నీకెందుకు వచ్చిందో తెలుసా మంత్రి పదవి? ఆడవాళ్ళని కించపరిచినందుకు, అన్న నందమూరి తారక రామారావు గారి కుటుంబాన్ని కించపరిచినందుకే, నువ్వు చేసిన ఎదవ పనులకి, లుచ్చా పనులకి, లత్కోరు పనులకి ఈ జగన్మోహన్ రెడ్డి అనే సైకో నీకు మంత్రి పదవి ఇచ్చింది. అంతేగాని నీ ప్రావీణ్యత కాదు, నీ గొప్పతనం కాదు. లోకేష్ గారి భాష గురించి చెప్తావు. ఆయన చిన్న చితగా యూనివర్సిటీలో ఏం చదవలేదు, ప్రపంచంలో పేరు పొందిన యూనివర్సిటీలో చదివాడు. మరి మీ ముఖ్యమంత్రికి ఏమిచ్చింది? మొన్న ఈ మధ్య అక్కడ సబ్ పెట్టాడు ఆయన, మీ అందరికి కూడా ఒకసారి చూపిస్తున్నా. కాస్తో కూస్తో అనాల్సింది పోయి కాస్తో కిస్కో అంట. వినండి ఒక్కసారి మీ ముఖ్యమంత్రి భాష.
పిల్లలు వెళ్లే బడుల మెయింటెనెన్స్ కోసం, ఆ బడులల్లో చిన్న చిన్న పనులు రిపేర్ల కొరకు SMF కింద, స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద కాస్తో ఇస్కిస్తో కేటాయింపు చేసే విధంగా
అసలు కాస్తో ఇసుకిస్తో ఏంట్రా బాబు? అసలుకి ఒక ముఖ్యమంత్రి పదం మా లోకేష్ గారన్నా కనీసం ఇప్పుడు దాకా ఎమ్మెల్యే గారుగా మంత్రిగా చేశారు కాబట్టి మరి మీ ముండమోపు ముఖ్యమంత్రి మరి ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు. కాస్తో ఇసుకిస్తూ అంటే అర్థమైందో చెప్పండి, మాకు అర్థం కావట్లే. ఏ డిక్షనరీ చూపించినా కూడా. అట్లాగనే అక్షాంశాలు రేఖాంశాలు అంటే దాదాపుగా స్కూల్ చదువుకునే 10th class చదువుకునే పిల్లలకు కూడా అర్థమైంది. మీ నాయకుడు మాట్లాడిన భాష ఏందో వినండి ఒకసారి, అక్షాంశాలు రేఖాంశాల గురించి.
ఒకసారి రాష్ట్ర మొత్తంగా కూడా భూములన్నీ కూడా పూర్తిగా కొలతలు వేసి అది ఎక్కడ ఉందో లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ అంటే ఆకాంక్షలు రేఖాంశాలు.
ఆకాంక్షలు రేకాంశాలంట. ఆకాంక్షలు అంటే ఏంది? ఈయన మళ్ళా మీరందరూ అంటుంటారు. సరే, ఇంకా వచ్చేటప్పటికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. సత్తెనపల్లి సభ అటర్ ఫ్లాపా? నీకు దమ్ము ధైర్యం ఉంటే మీడియాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి కదా. నీకు మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి పాపం అంగన్వాడీ వాళ్ళని, లేకపోతే డ్వాక్రా వాళ్ళని, లేకపోతే ఒక రకంగా చెప్పాలంటే మహిళల్ని రాకపోతే పెన్షన్లు తీసేస్తామని చెప్పి బస్సులు పెట్టి అట్ట చేసి ఇట్ట చేసి మందు ప్యాకెట్లు ఇచ్చి బిర్యానీలు ఇచ్చి అన్నీ తోలితే సత్తెనపల్లిలో గాని క్రోసూరులో గాని జరిగిన సభల్లో మూడో వంతు లేరు నీ ముఖ్యమంత్రి సభకి. లోకేష్ గారు ఎప్పుడు గెలవడా? ఈ 175 నియోజకవర్గాల్లో ఎక్కడైనా సరే పోటీ చేసే గెలిచే సత్తా లోకేష్ కుంది కాబట్టి ఈరోజు మీరందరూ ప్యాంట్లు తడుపుకుంటున్నారు, ఉత్స పోసుకుంటున్నారు. పోసుకోబట్టేగా ఈరోజు ప్రతిోడు లోకేష్ గారి మీద పడేది. ఆయన మాట్లాడే అన్ని కూడా వాస్తవాలే, నీకే అర్థం కావట్లా. రామకృష్ణుడి గారు పుట్టింది సత్తెనపల్లిలో కాదని చెప్తున్నారా? శాసనాలు ఉన్నాయి నడిబొడ్డులో, లక్కరాజు గార్లపాడులో. అంటే తెనాలి రామకృష్ణుడు అంటే ఆయన ఊరు తెనాలి అయిపోయిద్దా? అరే బాబు, తెనాలిలో పెరిగాడు కాబట్టి, పుట్టింది సత్తెనపల్లి దగ్గర గార్లపాడులో, పెరిగింది అక్కడ కాబట్టి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరిగాడు కాబట్టి, వాళ్ళ అమ్మ నాన్న చనిపోతే అక్కడికి వెళ్ళి పెరిగారు కాబట్టి, తుమ్లూరు అనే అగ్రహారంలో పెరిగారు కాబట్టి ఇది దాన్ని ఖండించలేదని మాట్లాడతాం. సరే, అయిపోయింది ఆ టాపిక్ కూడా. ఇంకో వచ్చేటప్పటికి మీరు నిజం ఒప్పుకున్నావు ఈ రోజుకైనా సరే. ఏంటయ్యా అంటే సత్తెనపల్లిలో నేను 18 ఎకరాలు మాత్రమే కొన్నాను. నిజం ఒప్పుకున్నావు కదా. ఎక్కడ ఆస్తులు అమ్మావు? రేపల్లి ఆస్తులు అమ్మావా? ఆ డాక్యుమెంట్ ఏదో చూపించు ప్రజలకి. ఏ రోజు అమ్మావో ఏదో మేము కూడా ఎదురు చూస్తాం. 30 సెంట్ల స్థలం రఘురామ్ నగర్లో, మరి అది లాక్కున్నావో కొనుక్కున్నావో ఎవరికి తెలియదు, రియల్ ఎస్టేట్ వెంచర్ల దగ్గర. ఇవన్నీ ఎక్కడే నీకు ఈ ఆస్తులు? కొంతన్నా నిజం ఉందిగా మరి. రేపల్లో ఆస్తులు అమ్మి కొన్నానన్నావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ డాక్యుమెంట్ బయట పెట్టు. రేపల్లో అమ్మిన ఏ ఆస్తులు అమ్మితే ఇక్కడ సత్తెనపల్లిలో 18 మొన్న ఎవడో అంటున్నాడు, ఆ 18 ఎకరాలు కాదు 4 ఎకరాలు అసైన్ ల్యాండ్ కొన్నారు, మీ పార్టీ కార్యకర్త చెబుతున్నాడు, వాడి మీద మీరు ఎందుకు గొడవ చేయట్లేదని వాడు ప్రమాణం చేసి చెప్తున్నాడు మీ పార్టీ కార్యకర్త. అసైన్ భూములను దాన్ని ఏమంటున్నారో తెలుసా? ఎవడు కూడా రాంబాబు గార్డెన్స్ అంటలా, సంజనా సుకన్య గార్డెన్స్ అంటున్నారు. నువ్వు చేసే లేక్ పనులు, లేక్ వ్యవహారాలు, లేక్ కథలన్నీ కూడా అక్కడే జరుగుతున్నాయి అన్నారు. ప్రజలు భయపడుతున్నారు, నువ్వు వస్తున్నావు అంటే ఇళ్ళ ఆడాలను దాచిపెట్టుకుంటున్నారు. నువ్వు ముండమోపి కూడా ముండమోపి మాటలు మాట్లాడతావు, ఇంట్లో ఆడాలను గురించి మాట్లాడతావు. మాట్లాడు నా కొడుకు, ఈసారి మాట్లాడు.
ప్రజల్లో ఆగ్రహం మొదలైంది. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే ఒకటే చెప్తున్నాం, ప్రజల్లో ఆగ్రహం మొదలైంది. మొన్న చిత్తూరులో నువ్వేదో పోలీసులను అడ్డం పెట్టుకుని మహా అయితే 2 రోజులు లేపిస్తావు, 3 రోజులు లేపిస్తావు లోనా, లేకపోతే 10 రోజులు లేపించగలుగుతావు. ప్రజల్లో మొన్న చిత్తూరులో చూశారుగా, ప్రజల్లో ఎంత తీవ్ర ఆగ్రహం లేకపోతే పోలీసు వ్యాన్ కూడా తిరిగేసే పరిస్థితి వచ్చిందంటే ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. మేము ఒకటే చెప్తున్నాం, రాంబాబు పిచ్చి కోతలు మాని నియోజకవర్గానికి మంచి పనులు చేయి. కనీసం మిమ్మల్ని రకంగా చెప్పాలంటే రాష్ట్రానికి నీటిపారుదల శాఖ మంత్రి అని చెప్పుకున్నాం. ఒక్క పిల్ల కాలువ వచ్చావు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ, రాష్ట్రంలో కాదు మన సొంత నియోజకవర్గంలో సత్తెనపల్లిలో చూడు, ఎక్కడైనా కానీ ఒక్క పిల్ల కాలువ నీ వల్ల వచ్చిందోనని ఒక్క మంచి ప్రాజెక్టు ఇది చేసావా? మేము ఇప్పటికైనా సరే రాంబాబు అనే కాంబాబుకి, ఉరఫ్ రంబల్ రాంబాబుకి మేము ఒకటే చెబుతున్నాం, ఇకనన్నా ఈ భజన మానుకొని, వయసు పెరిగింది నీకు, సత్తెనపల్లి ప్రజలు 30 ఏళ్ళు ఇంట్లో కూర్చున్న మునమోపులాగా నిన్ను ఎమ్మెల్యేని చేశారు. మా రామారావు గారి కుటుంబాన్ని తిట్టినందుకు ఈ సైకో ముఖ్యమంత్రి మందలించాల్సింది పోయి నీకు మంత్రి పదవి ఇచ్చాడు. ఘనైనా మారి ప్రజలకు సేవ చేసే విధంగా ఆలోచించకపోతే బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి Telugu Desam Party తరఫున హెచ్చరిస్తున్నాం.